మూడవ జత పోటీకొచ్చాయి. బాలసుబ్బన్న గారి వెంకట సుబ్బయ్య గారు, చింతకుంట గ్రామం, దువ్వూరు మండలం, కడప జిల్లా. బాల సుబ్బన్న గారి బుల్స్ మూడవ జతగా పోటీలో ఉన్నాయి. పూర్తిగా టచ్ కావాలి. మొదటి రౌండ్ 250 అడుగుల దూరాన్ని 36 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక్క సెకండ్ వెనుకబడి ఉన్నాయి. మధ్యలో ఎవరు రావద్దయా? అయాన్, మీ వెనకల ఉండే మనుషులు కూడా అన్నా ఏమనుకోవద్దు, ఎవరికి ఆ పక్క గాడి పోనీ ఏమో వద్దను. కోర్టులో ఎవ్వరు కూడా వదిలినట్టు ఉండద్దని చెప్పేశారు. చూసుకోండి, బయటికి వెళ్ళాలి. కేకలు విజిల్లు ఏమది? అబ్బా, సిక్స్ పడింది పో. కెవ్వ కేక మంటెక్కింది ఇంకా కేక. రెండవ రౌండ్ 500 అడుగుల దూరాన్ని నిమిషం 49 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి ఒక్క సెకండ్ వెనుకబడి ఉన్నాయి. కేకలయ్యాల, విజులు కట్టాలి మరి. ఆహా, పట్టగా పాల పళ్ళు దొక్కినట్టు దొక్కుతున్నారు బండను. తొక్కు కనకపోడి రేగుతుంది ఇంకా తెల్లగా ఎత్తడుగా. బయలుదేరని నాలుగవ జత వారు ఒబ్బనమైన కిరణ్ యాదవ్ గారు, నల్లయ్య గారిపల్లి గ్రామం, పెండ్లిమర్రి మండలం, కడప జిల్లా వారి జత రావాలి పోటీకి. మూడవ రౌండ్ 750 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 57 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా.
24 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఇక్కడ నుంచి ఉంటది ఇంక ఎలక్షన్ల కొంటింగే రౌండ్ రౌండ్ కు తగ్గేదల నీయవా. పుష్ప అంటే ఫ్లవర్ అనుకుంటివా? ఫైర్ పెట్రోల్ లేకుండా మండుతుంది. ఆహా, కానీ సెకండ్ హాఫ్ లో నీ సినిమా 10 నిమిషాల తర్వాత హిట్టా ఫట్టా, పైన ఎండ కింద మంట, రెండు తోడైతాయి. తొక్కు! కేకలు రావాలి, చప్పట్లు కొట్టాలా రైతు సోదరులారా? ఆహా, ఏమది? అబ్బా, ఆహా! అరవింద్ ఛార్జింగ్ పెట్టాలా సార్లే కరెంటు. నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1000 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 19 సెకండ్లలో పూర్తి చేసుకుని నాలుగవ రౌండ్ లో మీ జత మొదటి స్థానానికి 32 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. బయలుదేరి రావాలి నాలుగవ జత వారు రండయ్యా. అబ్బో! ఆహా! కెవ్వు కేక! ఆ! 20 జతలు పాల్గొన్నాయి. మంచి కాంపిటీషన్ జతలు. చివరి జత వరకు కూడా పోటీ ఉంటది. సాయంత్రం 6 గంటల వరకు మామూలుగా ఉండదు. ఇంకా రచ్చ రచ్చగా ఉంటుంది. కేక! హా, హా, హా. తొక్కు! ఐదవ రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 26 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 34 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఏ బాబు పయ్యాదుగా ఏం మీరు ఇంకా పైగా ట్యాంకర్ తీసుకుని తిరిగి నాకు వచ్చే కోట్లో ఎక్కువైతే చూసుకో, ఏమనుకోవద్దు. ఆ కేకల చప్పట్లు రావాలా రైతు సోదరులారా? లోపల బయట దాన్ని చింతామని ఆపుతున్నారు. తొక్కు! ఆ పక్క కిరణ్, ఈ పక్క అరవిందు. అబ్బా, సమ్మగుంటది పో.
కేకలేయాలా, చప్పట్లు కొట్టాలా రైతు సోదరులారా? మీ నుంచి ఘనమైన కేకలు చప్పట్లతో రైతులు ఉత్సాహ వరసాలా. ఏమది అట్టగా తొక్కినాడు ఈ రౌండ్ లో ఎక్సలర్ గట్టిగా. ఆరవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 48 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 33 సెకండ్ల ముందంజలోనే ఉన్నాయి. తగ్గలే, కరెంట్ అక్కడే ఉంది, ముళ్ళు కొట్టుకుంటుంది ఇంకా. కానీ గ్యారంటీ ఏం, వెనకాల మంచి కాంపిటీషన్ జతలున్నాయి, పోరాటం చేయాలి మిత్రమా. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో బాలసుబ్బన్న గారి బుల్స్, బాలసుబ్బన్న గారి వెంకట సుబ్బయ్య గారు, చింతకుంట గ్రామం, దువ్వూరు మండలము, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1750 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 54 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న అల్లమూరు వారి ఎడ్ల జత కన్నా 58 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. బయలుదేరి రావాలి నాలుగవ జత వారు. ఉప్పలబోయిన కిరణ్ యాదవ్ గారు, నల్లయ్య గారిపల్లి గ్రామం, పెండ్లిమర్రి మండలం, కడప జిల్లా వారి జత రావాలి. వచ్చే రౌండ్ 8వ రౌండ్. కేకా హా హా. కెవ్వు కేక. ఆహా హా. తొక్కు. లాస్ట్ లో వచ్చే బండ మీద ఉతికినట్టే తుక్కు తుక్కు కాబడుతున్నారు పో.
ఎనిమిదవ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 37 సెకండ్లలో పూర్తి చేసుకుని ఎనిమిదవ రౌండ్ లో మీ జత మొదటి స్థానానికి 19 సెకండ్లు మాత్రమే ముందంజలో కొనసాగుతున్నాయి. కౌంటింగ్ మామూలుగా ఉండదు, రౌండ్ రౌండ్కు. సమయం మీకు 5 నిమిషాలు ఉన్నది.
మళ్ళా ఎలా ఇప్పుడు బేసాల నెక్స్ట్ మర్చిపోయినా. అయిపోతాను.
తొమ్మిదవ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 49 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. సమయం 4 నిమిషాలు ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 47 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మళ్ళీ మీరు ఇటు చివరికి వచ్చి తిరిగి అటు చివరికి వెళ్ళి మరలా తిరిగి 30 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మీ అకౌంట్లోకి 40,000 రూపాయల కట్ట నంద్యాల నుంచి కడపకు ట్రాన్స్ఫర్ అవుతుంది. ప్రస్తుతం అయితే నంద్యాల వారి అకౌంట్ లో ఉంది, ఆలమూరు వారి అకౌంట్ లో. ఇటు చివరికి రావాలి, తిరగాలి, అటు చివరికి వెళ్ళాలి, మరలా తిరిగి 30 అడుగుల దూరాన్ని లాగితే 40,000 రూపాయలు ఓన్లీ ట్రాన్స్ఫరే. తీసుకునేది మాత్రం సాయంత్రం 6 తర్వాతే. ఎవరి అకౌంట్ ట్రాన్స్ఫర్ అవుతుందో చూడాలంగా. ఏమది కేకలయ్యారా, చప్పట్లు కొట్టారా? రెడీగా ఉన్నాయి నాలుగో జత. ఐదవ జత వారు మోడ వెంకట సుబ్బయ్య గారు, సిద్ధవట్టం మండలం కడప జిల్లా, పట్టం వెంకట సుబ్బయ్య గారు, చెంచుగారిపల్లి, ఒంటిమిట్ట మండలం కడప జిల్లా వారి జత పోటీకి రెడీ కావాలి. కేకలు చప్పట్లు రావాలా? సమయం మీకు 2 నిమిషాలు ఉన్నది.
10వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2500 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 9 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 10వ రౌండ్ లో ఈ జత 5 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. అటు చివరికి వెళ్లి తిరిగి 30 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మీ జత మొదటి స్థానంలో కొనసాగుతారు. మూడవ జత అయినటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో బాల సుబ్బన్న గారి బుల్స్, బాల సుబ్బన్న గారి వెంకట సుబ్బయ్య గారు, చింతకుంట గ్రామం, దువ్వూరు మండలం, కడప జిల్లా వారి జత లాగిన దూరము 2750 అడుగుల 10 అంగుళాల దూరాన్ని లాగాయి. అనగా 11 రౌండ్లు తిరిగి 10 అంగుళాల దూరాన్ని లాగి ప్రదర్శన పూర్తయిన ఈ జత రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి.